ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, ఏ పని చేసినా ఆ పని మరి మనకి విజయవంతం అవ్వాలి అని అంటే మీరు చేయాల్సిందల్లా ఒక ఆదివారం నాడు మొట్టమొదలు సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. మనం చక్కగా పొద్దున్నే తలస్నానం చేసి వచ్చి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటము అనేది. ఆ తర్వాత చేయాల్సింది ఎవరికైనా సరే దానము అనేటువంటిది. మరి వీలైనంత వరకు బ్రాహ్మణునికి దానం ఇవ్వటం చాలా చాలా మంచిది. అది బెల్లము, పాలు, బియ్యము, పప్పు, గోధుమలు, ఈ 5 ద్రవ్యాలు, ఈ 5 బ్రాహ్మణునికి దానం ఇవ్వటము అని అంటారు. దానం ఇవ్వటం చాలా చాలా మంచిది. ఈ ఐదింటిని కూడా దానం ఇవ్వటము. అలాగే మొట్టమొదటిగా సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వటము ఇచ్చి ఇవి కానీ దానం ఇచ్చారు అని అంటే ఏ పని చేసినా ఆ పని విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.